హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ పెన్షనర్లకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు తమకు జరుగుతున్న అన్యాయంపై తీవ్ర ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారండి. ముఖ్యంగా పదకొండవ పీఆర్సీలో అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ శాతాన్ని తగ్గించడంపై వారు తీవ్ర అసంతృప్తిలో అయితే ఉంటున్నారు. ఇక ఈ నేపథ్యంలోనే తమ న్యాయమైన మరియు డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ ప్రభుత్వానికి పలు విజ్ఞప్తులు అయితే చేస్తున్నారండి. అందులో ముఖ్యంగా వృద్ధాప్యంలో పెన్షనర్లకు అదనపు ఆర్థిక భరోసా కల్పించేటువంటి అదనపు పెన్షన్ విషయంలో ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయం పెన్షనర్లను తీవ్ర నిరాశకైతే గురిచేసిందండి. గతంలో జరిగినటువంటి అంటే డెబ్బై ఐదు సంవత్సరాలు నిండిన పెన్షనర్లకి పదహైదు శాతం అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ను ప్రభుత్వం మంజూరు చేసింది. అయితే దీనిని మరింత విస్తరిస్తూ డెబ్బై సంవత్సరాలు నిండిన వారికి కూడా పది శాతం అదనపు పెన్షన్ను వర్తింపజేసింది. అయితే ఇది పెన్షనర్లకు ఎంతో ఊరటనైతే ఇచ్చిందండి. అయితే పదకొండవ పిఆర్సీలో భాగంగా ఒకటి ఒకటి రెండు వేల ఇరవై రెండు నుంచి ప్రభుత్వం ఈ శాతాలను పెంచకపోగా దారుణంగా కోత అయితే విధించింది. డెబ్బై సంవత్సరాలు నిండిన వారికి పది శాతం నుంచి ఏడు శాతానికి అయితే తగ్గించారు. ఇక డెబ్బై ఐదు సంవత్సరాల వారికి పదహైదు శాతం నుంచి పన్నెండు శాతానికి తగ్గించారు. ఈ నిర్ణయంపై పెన్షనర్లు తీవ్ర ఆవేదనను వ్యక్తం చేస్తూ న్యాయస్థానాలను ఆశ్రయించడంతో పాటుగా నిరసన కార్యక్రమాలు కూడా చేపడుతూ ఉన్నారండి. ఇక మన పొరుగున ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో డెబ్బై ఏళ్ళు నిండిన వారికి పదహైదు శాతం, డెబ్బై ఐదేళ్ళు నిండిన వారికి ఇరవై శాతం అదనపు పెన్షన్ ఇస్తున్న విషయాన్ని పెన్షనర్ల సంఘాలు గుర్తు చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం పెన్షనర్ల వయస్సు, ఆరోగ్య అవసరాలను దృష్టిలో ఉంచుకొని తగ్గించిన క్వాంటమ్ పెన్షన్ను వెంటనే పునరుద్ధరించడమే కాకుండా తెలంగాణ తరహాలో పెంచాలని గట్టిగా డిమాండ్ అయితే చేస్తూ ఉన్నారండి. అయితే ప్రతి నెల కూడా పదహైదవ తేదీ లేదా ఆ తర్వాత పెన్షన్లు జమ కావటం వల్ల వృద్ధాప్యంలో ఉన్న పెన్షన్లు తీవ్ర ఆర్థిక ఇబ్బందులకి గురవుతున్నారు. కాబట్టి ప్రతి నెల కూడా ఒకటో తేదీనే పెన్షన్లు జమ చేసేలా ప్రభుత్వం అయితే చర్యలు తీసుకోవాలని కూడా వారు కోరుతూ ఉన్నారండి. ఇంకా ముఖ్యంగా ప్రభుత్వానికి దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న కరువు భత్యం, డిఆర్ బకాయిలని ఏకమొత్తంలో వెంటనే విడుదల చేసి పెన్షనర్లను ఆదుకోవాలని వారైతే విజ్ఞప్తి చేస్తూ ఉన్నారండి. ఇక ప్రభుత్వ హెల్త్ సెంటర్లు, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ ఈహెచ్ఎస్ పరిధిలోని ఆసుపత్రుల ఫార్మసీలలో అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకి అవసరమైన మందులు నిరంతరం అందుబాటులో ఉండేలా చూడాలి. ప్రస్తుతం ఉన్నటువంటి వైద్య రియంబర్స్మెంట్ పరిమితిని రెండు లక్షలు నేటి వైద్య ఖర్చులకి ఏమాత్రం సరిపోవటం లేదు. దీనిని కనీసం ఐదు లక్షలకు పెంచాలని అయితే కోరుతున్నారండి. ఇక ముఖ్యంగా ప్రస్తుత పీఆర్సీ కాలపరిమితి ముగిసినందున ఉద్యోగ పెన్షనర్లకు వేతనాలు, పెన్షన్లను సవరించేందుకు ప్రభుత్వం తక్షణమే నూతన పీఆర్సీ కమిషన్ను నియమించి వీలైనంత త్వరగా సిఫార్సులను అమలు చేయాలని డిమాండ్ అయితే చేస్తున్నారండి. ముఖ్యంగా వయోవృద్ధులైన పెన్షనర్ల న్యాయమైన ఈ కోరికలపై ప్రభుత్వం సానుకూలంగా అయితే స్పందించి వారి సంక్షేమానికి పెద్దపీట వేయాలని పెన్షనర్లు పెన్షనర్ల సంఘాలు ముక్తికంఠంతో అయితే కోరుతూ ఉన్నారండి. దీనికి సంబంధించి సీఎం గారు కూడా సానుకూల దృక్పథంతో అయితే ఉన్నట్టు తెలుస్తుంది. వీలైనంత తొందరగా వీటి సమస్యలన్నీ కూడా పరిష్కరించేందుకు ఈ నెలాఖరులో ఉద్యోగ సంఘ నేతలతో చర్చించి ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించిన సమస్యలన్నీ కూడా పరిష్కారం దిశగా అడుగులు అయితే పడబోతున్నాయండి. దీనికి సంబంధించి ముఖ్యంగా ఈ పెన్షన్లకు రావాల్సిన డిఆర్ బకాయిలు పదిహేడు విడతల్లో చెల్లించే విధంగా ఏర్పాట్లు అయితే చేయబోతున్నారు. ఈ విషయాలన్నీ కూడా ముఖ్యంగా ఈ అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ను కూడా మళ్ళీ తిరిగి పునరుద్ధరించే విధంగా చర్యలు అయితే చేపట్టనున్నారు. ముఖ్యంగా వీటన్నింటినీ కూడా ముఖ్యంగా ఉద్యోగ సంఘ నేతలతో ఒకసారి చర్చించిన తర్వాత తుది నిర్ణయాలు అయితే వెలువడనున్నాయండి. అతి త్వరలోనే ఉద్యోగులకు సంబంధించిన ఈ పెన్షన్ సమస్యలన్నీ కూడా, పెండింగ్ బకాయిల సమస్యలు, ఈ విధంగా ఈహెచ్ఎస్కి సంబంధించిన సమస్యలు పూర్తిగా అయితే తొలగిపోనున్నాయి. ముఖ్యంగా పెన్షన్లకు ఇప్పుడున్న నేపథ్యంలో వారి ఖర్చులకు సంబంధించి ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారండి. ఎందుకంటే చాలా వరకు పెండింగ్ బకాయిలు కళ్ళ చూడకుండానే ఉద్యోగ పెన్షనర్లు, ముఖ్యంగా పెన్షనర్లు మరణించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఈ డిఆర్ బకాయిలు తీసుకోకుండానే చాలామంది ఈ విధంగా అయితే జరుగుతున్న నేపథ్యంలో ప్రభుత్వం ఒక ముందడుగు అయితే వేసి వారికి సంబంధించిన అన్ని బకాయిలు కూడా వీలైన తొందరగా క్లియర్ చేసే ఏర్పాట్లు అయితే చేయనున్నారండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.